Hello friends, welcome to our channel Maata Muchata. Bigg Boss season seven ముగింపు దశకు చేరుకుంది. వచ్చే ఆదివారంతో అంతిమ పోరు ముగియబోతుంది. గ్రాండ్ ఫినాలే ఎపిసోడ్లో విజేతను ప్రకటించబోతున్నారు. డిసెంబర్ పదిహేడున సాయంత్రం ఏడు గంటలకు Bigg Boss season seven grand finale ఉండబోతుంది. ఇక ఈ సీజన్ సూపర్ సక్సెస్ కావడంతో విజేత ఎవరనే దానిపై ఉత్కంఠ రేగుతుంది. సాధారణంగా ప్రతి సీజన్లో ఐదుగురు ఫైనలిస్టులు మాత్రమే ఉంటారు. కానీ ఈ సీజన్లో మాత్రం ఆరుగురిని ఫైనలిస్ట్గా ప్రకటించారు బిగ్ బాస్. ప్రశాంత్, శివాజీ, అమర్, ప్రియాంక, అర్జున్, యావర్ ఈ ఆరుగురు ఫైనలిస్టులుగా నిలిచారు. ఈ ఉల్టాపల్టా సీజన్లో ఓటింగ్ ప్రక్రియ కూడా రొటీన్ కి భిన్నంగానే ఉందని తెలుస్తుంది. ప్రతి సీజన్లో ఇద్దరు స్ట్రాంగ్ ప్లేయర్లు మాత్రమే ఉంటారు. కానీ ఈ సీజన్లో ముగ్గురు మధ్య పోటీ ఉండబోతుంది. ప్రశాంత్, శివాజీ, అమర్ ఈ ముగ్గురు మధ్య టైటిల్ పోరు రసవత్తరంగా సాగుతుంది. బిగ్ బాస్ సీజన్ సెవెన్ విజేత ఈ ముగ్గురులోనే ఒకరు ఉండబోతున్నారు. కాబట్టి ఫినాలే వీక్ లో వస్తున్న ఓటింగ్ మొత్తం ఈ ముగ్గురికే షేర్ అవుతుంది. శివాజీ, ప్రశాంత్, అమర్ ఈ ముగ్గురులో ఎవరు విన్నర్ అంటే స్పష్టంగా ఇతనే విన్నర్ అని అని చెప్పలేని పరిస్థితి. కాగా ప్రతి సీజన్లో మాదిరిగానే బిగ్ బాస్ విజేత ఎవరన్న దానిపై పోలింగ్ ని నిర్వహించారు. అందులో బిగ్ బాస్ ఆడియన్స్ స్పష్టమైన అభిప్రాయాన్ని తెలియజేశారు. ఈ పోలింగ్ లో పల్లవి ప్రశాంత్ నలభై మూడు శాతం ఓట్లతో నంబర్ వన్ స్థానంలో దూసుకుపోతున్నాడు. శివాజీ ముప్పై శాతం ఓట్లతో రెండో స్థానంలో నిల్వగా అమర్దీప్ ఇరవై ఒక్క శాతం ఓట్లతో మూడో స్థానంలో ఉన్నారు. ఆడియన్స్ పోల్స్ ను బట్టి బిగ్ బాస్ సెవెన్ విజేత పల్లవి ప్రశాంత్ కాగా శివాజీ రన్నర్ అని తెలుస్తుంది. అమర్దీప్ మూడో స్థానానికి పరిమితం కాబోతున్నాడు. చూడాలి మరి అన్అఫీషియల్ పోల్స్ రిజల్ట్స్ నిజమవుతాయో లేదంటే అఫీషియల్ ఓటింగ్లో ఈ లెక్కలు తారుమారవుతాయో. మరి మీ అంచనాల ప్రకారం Bigg Boss season seven winner ఎవరని భావిస్తున్నారు? వారి పేరుని ఖచ్చితంగా కమెంట్లో తెలియజేయడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని Latest Updates కోసం మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.